నంద్యాల పాలిటెక్నిక్ కాలేజీలో శక్తి యాప్పై విద్యార్థులకు అవగాహన కల్పించిన సీఐ జయరాం. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని స్థానిక పాలిటెక్నిక్ కళాశాలలో శక్తి విద్యార్థులకు అవగాహన కల్పించారు. సమాజంలో జరుగుతున్న వాటిని ఎలా ఎదుర్కోవాలి, శక్తి యాప్ అంటే మీకు ఒక అండగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక అక్క ఎప్పుడూ పండగలా ఉంటుందని, మీ మొబైల్లో శక్తి యాప్ ఉంటే ఒక భరోసా, ఒక రక్షణ కవచంలాగా ఉంటుందని సిఐ జయరాం విద్యార్థులకు అవగాహన కల్పించారు. మీకు ఏ సమస్య వచ్చినా మీకు మేమున్నాం. ఎవరైనా కానీ ఆకతాయిలు వేధించినా, ఫోన్లో ఏదైతే ఏ సమస్య వచ్చినా శక్తి యాప్తో ఈ సమస్యకు పరిష్కార మార్గంగా ఉంటుందని, ఎవరైనా కానీ ఆకతాయిలు రౌడీజం బెదిరింపులకు గురి చేస్తే సమాచారం ఇవ్వండి, మీ పేర్లు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
ఉంటారు. సెక్యూర్ ఉంటుంది. వాడు రిసీవ్ చేసుకోవాలంటే మీ అకౌంట్లో నుంచి ఆ one and half hour time ఇస్తే మనకి ఆ టైం అయిపోతుంది. అప్పుడు మీరు మన సేఫ్గా పడిందా లేదా చూసుకోవచ్చు. మీకు ఆత్రం ఎక్కువ, మన యాంగ్జైటీని వాడు క్యాష్ చేసుకుంటున్నారు. లోన్స్ అంటారు, మీకు ఎటువంటి షరతులు లేకుండా ఈజీగా లోన్స్ అంటారు. మనకు అవసరం ఉంటుంది, పక్కలో అడగడానికి నామోషి. మనం ఏం చేస్తాము, ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ మనకి వితౌట్ కండిషన్స్ మనకి ఇస్తారనుకుంటే ఓకే అంటాం. దానికి వాడు అడిగేది ఒకటే, మన ఆధార్ కార్డు, తర్వాత మీ ఫోటో చేస్తాడు. లోకల్ పోలీస్ అసిస్టెన్స్ లేకుండా ఇది వాళ్ళు ఇక్కడ వాళ్ళు కానీ సిబిఐ కానీ సిఐడి కానీ అసిస్టెన్స్ లేకుండా వాళ్ళు రారు, మీ దగ్గరికి రారు. ఓకేనా? ఫేక్ కాల్స్ నమ్మొద్దండి. వాట్సాప్ చూస్తుంటారా? వాట్సాప్ వాళ్ళు ఉండేదానికి మాకు ఇబ్బంది అయింది, మేము ఫ్రీగా యాక్సెస్ కాలేకుండా పోతున్నారు. ఏం చెప్తే మా సార్ వాళ్ళు పాయింట్అవుట్ చేస్తారు. ఈ వాట్సాప్లో చిన్న ఫ్లవర్ బొమ్మ వస్తుంది, లేకపోతే జాతీయ జెండా ఉంటుంది, ఎరుపు రంగు, ఒక లయన్ బొమ్మ, టైగర్ బొమ్మ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయండి, మీకు రివార్డ్ అమౌంట్ వస్తుంది. ఇమీడియట్గా ఏమొస్తుంది, మెసేజ్ వస్తుంది, ఏమని మీరు five hundred rupees reward amount గెలుచుకున్నారు, thank you. ఇమీడియట్గా వెరీ గుడ్. ఫోన్పే ఎట్లా ఓపెన్ చేసి యూపీఐ పిన్ నెంబర్ కొడతాము, బ్యాలెన్స్ చెక్ చేసుకుంటాము. ఇంత కాకుండా ఉంటాం.
ఇలాగే ఫేక్ కాల్స్ చేసి ఎన్జిఓస్ కాల్లో ఒక మంచి చదువుకుని ఉన్నత విద్య చేసేవాడు డాక్టర్గా ప్రాక్టీస్ చేసే అతను ట్వంటీ ల్యాక్స్ పోగొట్టుకున్నాడు. చిన్న ఉదాహరణ. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తారంటే ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మా నంద్యాల ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు పాలిటెక్నిక్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీని ఎన్నుకోవడం జరిగింది. ఈ పాలిటెక్నిక్ కాలేజీ యాజమాన్యం వారు ఈరోజు వాళ్ళ యొక్క స్టూడెంట్స్ని మా ఎదుట హాజరుపరిచి వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేయడంలో చాలా తోడ్పాటు వహించినారు. వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాము. ఈ ఆడపిల్లలకు శక్తి టీం గురించి, శక్తి యాప్ గురించి, child labour, child marriages, eve teasing, ragging ఇలా తదితర అన్ని కేసుల గురించి, వాళ్ళు వాళ్ళ ఉమెన్ రిలేటెడ్ కేసుల గురించి అన్నిటికీ వివరంగా అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేసినారు.
ఈరోజు ప్రభుత్వ పాలిటెక్నిక్ నంద్యాల కళాశాలలో అమ్మాయిలకు శక్తి యాప్ గురించి, ప్లస్ సైబర్ సెక్యూరిటీ గురించి, డిజిటల్ అవేర్నెస్ గురించి, ఎలాంటి క్రైమ్స్ నుంచి కూడా అమ్మాయిలు వాళ్ళ ఆపదలో ఉన్నా కానీ వాళ్ళ సెక్యూర్డ్ లైఫ్ లివింగ్ కోసము మన సార్ జయరామ్ గారు వచ్చేసి వాళ్ళ టీంతో వీళ్ళందరినీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఈ రకంగా అమ్మాయిలు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ఫేస్ చేస్తున్నారు అనేది కూడా వాళ్ళకు చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. Digital awareness, cyber security and ఆపదలో ఉన్నప్పుడు ఎస్ఓఎస్ ఆపరేషను, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ర్యాగింగ్ గురించి కూడా కానీ, మరియు వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఈవ్ టీజింగ్ నుంచి ఎలా సెక్యూర్డ్గా ఉండాలి అనేది చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. సో మా కాలేజ్ తరఫున, మా స్టాఫ్ తరఫు నుంచి కూడా జయరాం గారికి మరియు వారి టీంకు మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే వీళ్ళ సపోర్ట్నెస్ కూడా చెప్తూ పిల్లలు ఎలా ఉండాలి అనేది కూడా తెలియజేయడం జరిగింది. ఇది చాలా ఆడపిల్లలకి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తాను.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.